హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము వచ్చేసి లలితాంబిక టెంపుల్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి జడ్చర్ల నుంచి రాజపూర్ మధ్యలో ఉంటుంది, ముదిరెడ్డిపల్లి దగ్గర ఉంటుంది, మహబూబ్నగర్ డిస్టికే. మీకు చూపిస్తాను, చూసేయండి. వీడియో ఎలా వచ్చింది ఏంటి అన్నీ కింద కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదే అండి టెంపుల్. చాలా చాలా బాగుంటుంది. అప్పుడు ఎప్పుడో వెళ్ళాము, చాలా ఏళ్ళ కిందట వెళ్ళాము. మళ్ళా ఈసారి కుదిరింది. అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ టెంపుల్ ముందు నుంచి వెళ్తుంటాము, హైదరాబాద్కి వచ్చేటప్పుడు టెంపుల్ ముందు నుంచి వస్తుంటాము. కానీ వెళ్దాం వెళ్దాం అంటే ఎప్పుడు ఏదో ఒకటి పని వస్తూనే ఉంటుంది, కుదరనే కుదరదు. బయట నుంచి మొక్కేయడం, వెళ్ళిపోవడం. అందుకని ఒకసారి వెళ్ళక చాలా రోజులైంది కదా, చూద్దాం టెంపుల్ ఎలా డెవలప్ అయింది ఏంటి అని వెళ్ళామన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగా చేశారు, డెవలప్ అయితే చాలా సూపర్ ఉంది అసలు. డైలీ అన్నం పెడతారంట, అన్నదానం చేస్తారంట. 12:30 to 2 PM, 2 hours. అంటే ఇంకా 1.5 అవర్ అనుకోండి, ఇంకా 1.5 2 అవర్స్ అనుకోండి. ఇదిగోండి టెంపుల్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. చాలా ఏళ్ళ తర్వాత వచ్చానండి నేను. టెంపుల్ అయితే సూపరు, అసలు ఎక్కడ చెక్కు చెదరకుండా ఉంది. చేస్తే కొంచెం డెవలప్ చేశారేమో నాకు తెలిసి. అంటే ప్రతిసారి వస్తే బాగుంటుంది, కానీ మనం ఎప్పుడో ఒకసారి పోతాం కదా. మొత్తం చెట్లు, పచ్చగా చెట్లు, అక్కడక్కడ దేవుని విగ్రహాలు, ఇంకా గుళ్ళు గోపురాలు, కొన్ని దగ్గర ఆవులు కట్టేస్తున్నాయి. చాలా బాగున్నాయి. ఇదిగోండి శివుడు, సరస్వతీదేవి, ఇటు పక్కనేమో వారాహి అమ్మవారు, చాలా బాగుంది. ఈ పక్క ఆ పక్క ఏనుగులు. ఇదిగోండి వారాహ అమ్మవారు. టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. చూస్తున్నారు కదా టెంపుల్ ఎంత అద్భుతంగా ఉందో. ఇటు నుంచి వెళ్ళడం, అటు నుంచి రావడం, రెండు సైడ్ల స్టెప్స్ ఉన్నాయి. <laughs> ఇక్కడ వచ్చేసి కాళ్ళు కడుక్కోవడానికి కూడా ఉంది. మేమైతే కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళిపోయాము టెంపుల్ లోపలికి. ఇదిగో మా భార్య అయితే టెంకాయ కొడుతుంది, నన్ను చల్లగా చూడు దేవుడా అని టెంకాయ కొడుతుందేమో తను. టెంకాయ వచ్చేసి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. అక్కడైతే టెంకాయలు అమ్ముతున్నారేమో కానీ మేమైతే మాకు అంటే ఐడియా లేదు. అక్కడైతే టెంకాయ అమ్మే వాళ్ళు ఎవరు కనిపించలేదు మాకు. ఇంటి నుంచి తీసుకొచ్చాము టెంకాయ. మళ్ళీ టెంకాయ ఇంటి నుంచి తీసుకురాకపోతే మళ్ళీ అక్కడ ఉంటాయేమంటే అక్కడ లేవు.
ఇక టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. శ్రీ చక్ర నిలయము. ఇక్కడ వచ్చి స్వామివారు ఉన్నారు, స్వామీజీ వారు. ఇక్కడ వచ్చేసి అన్ని పూజ సామాన్ అన్నీ ఉన్నాయన్నమాట. అది ఉంటాయి కదా, కుంకుమ, పసుపు, ఇంకా మెల్ల వేసుకోవడానికి ఉంటుంది కదా, అది ఏమంటారు, మాలలాగా అలా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, అంటే మేము వచ్చేసి దసరా అయిపోయాక వెళ్ళాము. ఇంకా వీడియో మేము ముందుకు తీసుకురాలేదు, కొంచెం బిజీగా ఉండి, అందుకనే కుదిరింది, ఇప్పుడు కుదిరింది మేము ముందుకు వీడియో తీసుకురావడానికి. అమ్మవారు మొత్తం ఎంతమంది అమ్మవార్లు ఉన్నారో అంతమంది అమ్మవార్లు ఉన్నారు. 9, 12 మంది అమ్మవార్లు ఇలా బొమ్మల్లాగా వాళ్ళ పేర్లు శారీ కట్టించి అమ్మవారికి వాళ్ళ పేర్లు పెట్టారనమాట. చాలా బాగుంది. ఇదిగోండి, కలశం చెంబు పెట్టి బియ్యంతో చేశారు ఈ మొత్తం, చాలా బాగుంది. అర్చనకు టికెట్ తీసుకుంటున్నాము, 50 రూపాయల టికెట్ అర్చన చేయించాము. ఇది వచ్చేసి ధూప్ స్టిక్స్ ప్రదర్శన అయితే చేస్తున్నాము. ఇక శ్రీరాముని వారు, సీతారాముడు, లక్ష్మణుడు. టెంపుల్ అయితే చాలా అభివృద్ధి చేశారు, చాలా బాగా చేశారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి ఇదిగోండి అమ్మవారు. వీడియో తీస్తే వద్దు తీయొద్దు అని చెప్పారు. జస్ట్ ఒకసారి హారతి తీసేటప్పుడు తీశానంటే మళ్ళీ ఊరికే వాళ్ళు చెప్పించుకుంటే బాగుండదు కదా అయ్యగారు చెప్పి, అందుకని ఇంకా వీడియో ఫోన్ ఆఫ్ చేసి పాకెట్లో పెట్టేసుకున్నాను. కొంచెం వచ్చే ముందు, బయటకు వచ్చే ముందు కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. టెంపుల్ ఎలా ఉంది లోపల మీకు చూపిద్దామని. ఇదిగోండి, ఇవి వచ్చి శారీస్ వచ్చేసి అమ్మవారికి అలంకరిస్తారు కదా శారీ కట్టి, ఆ శారీస్ అన్నమాట. ఇవి అమ్ముతున్నారు అనమాట. అంటే శారీ చీర బట్టి ఉంది రేటు. బాగా క్వాలిటీ ఉన్నది ఎక్కువ రేటు పెడుతున్నారు, 2500, 3000 అలా. ఇంకా తక్కువ నార్మల్ ఉన్నవి ఒక 1000 రూపాయలు, 500 అలా అలా పెట్టారనమాట. ఇదిగో నిత్య అన్నదానం అని బోర్డు పెట్టారు కదా, రోజు ఉంటుందంట అన్నదానం. రోజు అన్నదానం పెట్టడం అంటే మామూలు విషయం కాదు కదా, చాలా గ్రేట్ అసలు. ఇది వచ్చేసి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము లోపలికి. కింద అయిపోయింది కదా దర్శనం, పైన అమ్మవారు ఉంటారంట. పైన కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని వచ్చేసాము. అమ్మవారు అయితే చాలా బాగా అలంకరించారు ఆ రోజు, చాలా బాగుంది. ఇది శివుడు ముందర నందీశ్వరుడు ఉన్నాడు, చాలా బాగుంది టెంపుల్. నిజంగా ఈ టైంలో ఈ టెంపుల్ ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎక్కడ చూడలేదు ఇలా. కొన్ని కొన్ని ఉంటాయేమో కానీ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా. చాలా బాగుంది టెంపుల్ అయితే అసలు. ఇదిగోండి అమ్మవారు చూస్తున్నారు కదా, దాని ఒకసారి దండం పెట్టుకోండి. అమ్మవారు ఏదైనా కోరిక కోరుకుంటే మీ కోరిక వెంటనే తీరుస్తారు అమ్మవారు.
ఇంకా పైన ఇట్లా ఒక అయ్యగారు ఉండి వీడియో తీయద్దు సార్ అని చెప్పారు. ఓకే అండి అని ఇంకా పాకెట్లో పెట్టేసుకున్నాను. కింద అయితే సరిగ్గా వీడియో తీయలేదు, పైన ఇట్లా సరిగ్గా వీడియో తీద్దామంటే అసలు కుదరలేదండి. అందుకని ఏదో వాళ్ళు హారతిస్తుంటే ఒక్కసారి ఇట్లా వీడియో తీశాను అనమాట. ఇదిగో ఇటు వచ్చేసి కంట్రీ కోళ్ళు అంటారు కదా, అవి ఉన్నాయి, అవి ఆవులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా బాగుంది ప్రదేశం అయితే. ఇక్కడ వచ్చేసి ఇది ఓల్డ్ ఏజ్ హోమ్ గిట్లా ఉందనుకుంటా, అనాథ ఆశ్రమం గిట్లా ఉందనుకుంటా దీంట్లో. ఉంది ఉంది. వాళ్ళ పిల్లలు సరిగ్గా చూసుకొని వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ ఉంటారన్నమాట వాళ్ళు పెద్దవాళ్ళు. ఇదిగోండి ఆవు గోశాల చాలా బాగుంది. శ్రీకృష్ణుడు గోపికలతో ఉన్నట్లు చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇక్కడ అన్ని ఆవులు అయితే ఏం లేవు, కొంచెం ముందుకైతే ఆవులు బర్రెలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఈ బ్రదర్ వచ్చేసి గడ్డి అయితే తీసుకెళ్తున్నాడు ఆవుల కోసం. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు రావచ్చండి. చాలా చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. ఏదైనా మనం ఫుడ్ గిట్లా తీసుకెళ్ళాల్సిన అవసరమే లేదు అసలు, ఆ టెంపుల్ దగ్గరనే పెడతారు. మేము అన్నదానికి వెళ్దామంటే ఇంకా మా వైఫ్ ఉండి వద్దు ఇంటికి వెళ్దామని చెప్పింది. మా పాప ఏడుస్తుందంట, నిద్రకెళ్ళి లేచి ఏడుస్తుందంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాము. ఇదిగో రథం చాలా బాగుంది. ఓకే అండి, చూశారు కదా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ రూపంలో చెప్పండి ఎలా అనిపించింది అనేది. చాలా కష్టపడి తీసాం వీడియో. సారీ లెంత్ వీడియోలు వస్తలేవు కదా, సారీ ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను ఆఫీస్ వర్క్ అని. లైవ్ ఇస్తున్నాను చాలా శాతం, కొన్ని షార్ట్స్ ఇస్తున్నాను. ఓకేనా? Please do like, share and subscribe. Next video కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.